అరుణాచల శివం కరుణాచల శివం. శ్రీ అరుణాచల నిత్య అఖండ జ్యోతి క్షేత్రం పంచలింగేశ్వర పీఠం, శ్రీ శివమణికంఠ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్, శ్రీ ARUNACHALA RUDRAKSHA SWAMIJI వారి ఆధ్వర్యంలో ప్రతినిత్యం పన్నెండు రకాల రుచికరమైన వంటకాలతో సాధువులకి, గిరి ప్రదక్షిణ చేయు భక్తులకి నిరంతరం ఎంతో భక్తితో అన్నప్రసాద సేవ చేసే భాగ్యం గురువుగారి ఆధ్వర్యంలో మా అందరికీ కలగటం మా అదృష్టం. ఈ అన్నప్రసాద సేవ నిరంతరం ఒక మహాయజ్ఞానికి ఎందరో దాతలు భక్తితో వారి వారి శక్తానుసారం శ్రీ అరుణాచలేశ్వరుని బిడ్డలుగా భక్తితో దాతలు సహాయ సహకారాలు అందించటం వల్లనే సాధ్యమవుతుంది. ఈరోజు తేదీ పదిహేను జనవరి రెండు వేల ఇరవై ఐదు బుధవారం. దాతల వివరాలు. విశేష దాతలు కీర్తిశేషులు శ్రీమతి మాకం లక్ష్మీదేవమ్మ గారి జ్ఞాపకార్థం, అలాగే ఐదు వందల ఒక్క రూపాయి, రెండు వందల ఒక్క రూపాయి యథాశక్తి ఆశ్రమం వద్ద మరియు ఆన్లైన్ ద్వారా దానం చేసిన దాతల వివరాలు. మణి గారు, శ్రీను గారు, శివనారాయణ గారు, కీర్తిశేషులు మాజేటి జగదేవరావు గారి జ్ఞాపకార్థం ఠాగూర్ బల్బీర్ సింగ్ గారు, ఎంసి రాజు శ్రీజ గారు, పిఆర్కే మల్లికార్జున్ గారు, ప్రదీప్ గారు, ఉమా అర్జున్ గారు, కీర్తిశ్రీ గారు, సరిత గారు, సాయి గోపాల్ గారు, సిహెచ్వికే మణిశర్మ మణికంఠ శర్మ గారు, భరత్ కుమార్ గారు. ఇలా ఎందరో దాతలు వారి భక్తి శక్తి అనుగుణంగా దానం చేయటం జరిగింది. ఈరోజు దాతల సహాయ సహకారార్థం వల్ల ఎంతో మందికి సేవ చేయగలిగాము. ఇంట్లో జరిగే ప్రతి శుభకార్యానికి, అలాగే పెద్దల జ్ఞాపకార్థము, ఎటువంటి సందర్భమైనా మీ వంతుగా దానం చేసి భగవంతుడి అనుగ్రహానికి పాత్రులు కాగలరని మనవి. అన్నదాత సుఖీభవ, సుఖీభవ, సుఖీభవ. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా దయచేసి మీ వారందరికీ షేర్ చేయండి. జై శ్రీరామ్, జై సీతారాం, జై గోమాత, భారత్ మాతాకి జై. భక్తులకు మనవి. తిరుగు ప్రయాణం చేసే భక్తులకి అల్పాహారం పార్సల్ ఇవ్వబడును. దయచేసి మూడు రోజులు ముందుగా తెలియచేయగలరు. ప్రతి ఒక్కరికి మరొక్కసారి కనుమ పండుగ శుభాకాంక్షలు.